అనంతపురం జిల్లా గుంతకల్లు మండలంలో అర్ధరాత్రి భారీ వర్షం కురిసింది. ఈ వర్షానికి మండల పరిధిలోని కొంగనపల్లి గ్రామం వద్ద ఉన్న లింగాల వంక ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ వరద ఉధృతికి లింగాల వంక వద్ద ఉన్న బ్రిడ్జ్ పూర్తిగా కుంగింది. దీంతో కొంగనపల్లి నుంచి కసాపురం వెళ్లడానికి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో ప్రధాన రహదారిపై బ్రిడ్జ్ కుంగిపోవడంతో గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి కుంగిన బ్రిడ్జికు తాత్కాలిక మరమ్మతులు చేపట్టి రాకపోకలు సాగేలా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మద్దికేరికి మధ్యలో ఉన్న లింగాల వంక తెగిపోయింది. దీనివల్ల ప్రజలకి, వాహనదారులకి చాలా ఇబ్బందులు అయినాయి. దీన్ని వెంటనే పునరుద్ధరించాలని గవర్నమెంట్ కోరడం జరుగుతుంది. రాత్రి కురిసిన వర్షాలకి కొంగనపల్లి లింగాల వంక తెగిపోయింది.
ఉంగరం వెనక్కి మంచిగా కనబడి సార్.
దీనివల్ల కసాపురానికి గుత్తికి మధ్య రాకపోకలు నిలిచిపోయినాయి.